విజయనగరం పురపాలక సంఘంలో పారిశుద్ధ్యం లోపించింది. శివారు ప్రాంతాల్లోని ప్రజలు మురుగునీళ్ల మధ్య జీవనం సాగిస్తున్నారు. అనారోగ్యం బారిన పడి అల్లాడుతున్నారు. 70 మురికివాడల్లో పరిస్థితి దుర్భరంగా ఉంది. ఇది విజయనగరంలోని శివారు కాలనీ. ఇక్కడ రహదారులు సరిగ్గా లేవు. ఎక్కడ పడితే అక్కడ చెత్తే కనిపిస్తోంది. మురుగునీటి పారుదల వ్యవస్థ లేదు. ఇళ్ల మధ్య నుంచే మురుగునీరు పారుతోంది. పందులు, కుక్కలకు ఆవాసం ఇక్కడే. ఈ ప్రాంతంలో 10 ఏళ్లుగా ఇదే పరిస్థితి ఉందని స్థానికులు చెబుతున్నారు.
ఈ దోమలు ఎక్కువ చేరిపోతున్నాయి, మనిషి మనిషి జబ్బులు చేరిపోతున్నాం, ఇష్టం వచ్చినట్టుగా రోగాలు కూడా ఎక్కువైపోతున్నాయి. ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. వర్షాకాలం అయితే మరీ కంగాలుగా ఉంది, రోడ్లు కూడా బాగాలేవు, అడుగు ఎట్టలేకపోతున్నాం. మరి ఇంకేం చెయ్యాలండి మేము వచ్చి ఇప్పుడు ఇది వచ్చి 7 సంవత్సరాలు అయింది, ఇంతవరకు ఎవరు పట్టించుకోవడం లేదు. మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, ఏ మందు కొట్టరు, ఏటు కొట్టరు, అలా చూసుకొని వెళ్ళిపోతారు మాట మాటుకున్నాం.
బురదల వల్లే దోమల కాట్లకే కాలు ఊసిపోయి 2 సంవత్సరాలు బట్టి హాస్పిటల్ తిరుగుతాం కానీ అది తగ్గలేదు. రోజు రోజుకి రోజు తప్పించిన రోజుకి జ్వరం వచ్చేయడం, ఎంతకైనా మందులు వేసుకుంటాం. ఆ రోడ్లు కాలువలు బాగా చేస్తే మాకు ఈ రోగాలే ఉండవు.
దోమలు, ఈగలు, పందులు, కుక్కలు చాలా ఎక్కువ ఉన్నాయండి. ఈ పరిస్థితి ఏంటి? ఒక డాక్టర్ చూడడం, కౌన్సిలర్ చూడడం, ఎవరు వచ్చి చూడకపోతే ఈ ఊరు కట్టుకునే దరిద్రం ఎప్పుడు వదులుతుంది?
విజయనగరంలోని 70 కాలనీల్లో ఇదే పరిస్థితి నెలకొంది. YSR colony, Rajiv Nagar, Ashok Nagar, Phoolbagh, BC కాలనీల్లో దుర్భర పరిస్థితులు నెలకొన్నాయి. వానలు కురిస్తే ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. దోమల బెడదతో అల్లాడిపోతున్నామని అంటున్నారు.
వర్షం వస్తే మరి ఏకం ఇంట్లోనే వచ్చేస్తుందండి నీరంతా. ఆ మున్సిపాలిటీ వాళ్ళు ఎవరు పట్టించుకోలేదండి అసలు.
కాలువలు రోడ్లు లేకపోవడం వల్ల వర్షం పడిన నీరంతా ఇంటి ముందు స్టక్ అయిపోవడము అలాగా జరుగుతుందండి.
రైల్వే వంతెన, ఆ వంతెన కిందకు వచ్చేసరికి చిన్న వర్షం పడినా సరే ఒక మోకాలు లోతు నీరు వస్తుంటుంది. మనకు సైకిల్ మీద వచ్చినా, బైకుల మీద వచ్చినా, దేని మీద వచ్చినా తోసేస్తుంది అది మ్యాక్సిమం. మొన్న ఈ మధ్యనే అలా వర్షాలు పడిన తర్వాత పడిపోయాం అన్నమాట. ఆ రోజున తగిలిన దెబ్బలు ఇవి ఇప్పటికీ అలాగే ఉన్నాయి. అక్కడ చాలామంది అలా పడిపోతూనే ఉంటున్నాం అన్నమాట. తర్వాత అవతల పైపుల కోసం వాటి కోసం తవ్వేసి వదిలేసిన రోడ్లు కూడా అలాగే తయారైనాయి. అక్కడే డంపింగ్ యార్డ్లా కూడా తయారు చేశారు శ్మశానాల దగ్గర. రాత్రులు వచ్చేటప్పుడు ఆడవాళ్ళకి పిల్లలకి చాలా ఇబ్బందిగా భయంకరంగా ఉంటుంది ఆ ఏరియా. పందులు, గీతలు ఇవన్నీ అటువైపే సంచరిస్తూ ఉంటాయి.
కాలనీల్లో మౌలిక వసతులు కల్పించి కష్టాల నుంచి గట్టెక్కించాలని ప్రజలు కోరుతున్నారు.